హలో అండి, welcome back to my channel. ఎప్పుడైనా ఈ మసాలా చిత్రాన్నాన్ని ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుంది, అంత బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకునేసి ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా ఆకులు,
అలాగే ఇక్కడైతే నేను కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. మీరు పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి పల్లీలు అలాగే కొద్దిగా ఉద్దిపప్పు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన పోపు దినుసులు వేసుకోవచ్చు. అదే ఆయిల్లోకి కావాలంటే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లోకి కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిక్స్ అంతా వేసుకోవాలి. మసాలా మిక్స్ అంతా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా పసుపు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకునేసి వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ 2 to 3 minutes పాటు టైం పడుతుంది ఇవి బాగా ఫ్రై అవ్వడానికి. ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నిమ్మరసం కూడా వేసుకోవాలి ఇందులోకే. మీరు డైరెక్ట్ అన్నంలో కావాలన్నా కూడా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకునేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ముందుగా చల్లారి పెట్టుకున్న అన్నంలోకి వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు. మీకు కావాలంటే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఏమి ఏమి?